శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. రారమ్మ రాసకి రాజీవలోచన, నారీమణికి నలుగు పెట్టంగా. రారమ్మ రాసకి రాజీవలోచన, నారీమణికి నలుగు పెట్టంగా. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. పరిమళాగంధము పచ్చకర్పూరము, సుగంధపు ద్రవ్యము కస్తూరి విడియము. పరిమళాగంధము పచ్చకర్పూరము, సుగంధపు ద్రవ్యము కస్తూరి విడియము. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. మల్లెలు జాజులు తెల్ల గులాబీలు, చల్లని పన్నీరు సకుడీగ పంపెనే. మల్లెలు జాజులు తెల్లని గులాబీలు, చల్లని పన్నీరు సకుడీగ పంపెనే. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. సంపంగ నూనె సుగంధపు నూనెలు, సకుడీగ నీకు ప్రేమగా పంపెనే. సంపంగ నూనె సుగంధపు నూనెలు, సకుడీగ నీకు ప్రేమగా పంపెనే. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. మత్తెక్కు నూనెలు మంచి గంధములతో, మరుని మత్తిల జేయ నలుగు పెట్టెదము. మత్తెక్కు నూనెలు మంచి గంధములతో, మరుని మత్తిల జేయ నలుగు పెట్టెదము. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. కోరిన వరుడుని చేపట్టు సమయాన, కనకంబుని మేను నలుగు పెట్టెదము. కోరిన వరుడిని చేపట్టు సమయాన, కనకంబుని మేను నలుగు పెట్టెదము. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. మెరిసిపోయే మేను మరుడి మొగ్గలతో, మహాలక్ష్మి సాక్షిగా నలుగు పెట్టెదము.
మెరిసిపోయే మేను మరుడి మొగ్గలతో మహాలక్ష్మి సాక్షిగా నలుగు పెట్టెదము. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. ముత్తైదువులంతా ముదముతో నీకు నలుగు పెట్టేము నారీమణి. ముత్తైదువులంతా ముదముతో నీకు నలుగు పెట్టేము నారీమణి. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము. శ్రీలక్ష్మికి జయము జయము, మహాలక్ష్మికి శుభము శుభము.